ఏం చెప్తారు?
మేడం, ఈ కేసు గురించి మాట్లాడాలంటే ముందు మనం మాట్లాడుకో వీళ్ళిద్దరి గురించి మాట్లాడదాం. ఎవరు అసలు వీళ్ళిద్దరు? ఇక్కడ కూర్చున్న వ్యక్తులు ఇద్దరు ఎవరు? ఒక ఆవిడ భార్య, పెళ్ళి, సొసైటీ యాక్సెప్ట్ చేసిన రిలేషన్. ఇంకో ఆవిడ ఇష్టం, ప్రేమ, సొసైటీ యాక్సెప్ట్ చేయని రిలేషన్. ఒక చోట లీగాలిటీ ఉంది, ఇంకొక చోట ఇల్లీగాలిటీ ఉంది. ఒక చోట శరీరం ఉంది, ఇంకొక చోట మనసు ఉంది. ఈ అబ్బాయిది అక్కడ ఆల్రెడీ లీగల్ పరంగానో సొసైటీ పరంగానో చూసుకుంటే ఒక ఫైవ్ పాయింట్స్ పడిపోయింది. ఇక్కడ ఒకటే పాయింట్ పడింది, ఈ మనిషి మనసు ఇక్కడ ఉండడం అనేది. ఈ ఒక్క పాయింట్లో ఫోర్ పాయింట్స్ గెలుస్తాయా? ఫైవ్ ఫైవ్ రేట్ మాట్లాడితే అంటే ఫోర్ పాయింట్స్ గెలిచిన మనిషి లేడు అక్కడ, ఇష్టంతో కూడిన మనిషి లేడు. పోనీ అసలు టచ్చే చేయకపోతే అప్పుడు మనం ఇవన్నీ మాట్లాడుకునేవాళ్ళం. టచ్ చేస్తున్నాడు, అన్నీ వాడుకుంటున్నాడు, మానసికంగా శారీరకంగా ఎంత హింసించాలో అంత క్రూయాలిటీని అక్కడ వాడుకుంటున్నాడు. ఎందుకు అంటే ఈయనకున్న ఒళ్ళు కొవ్వు తీర్చుకోవడం కోసం ఇంకొక అందమైన అమ్మాయిని ట్రాప్ చేసి ఆ అమ్మాయిని కూడా లైన్లో పెట్టి అక్కడ నడిపించేస్తాడు. ఎందుకు అంటే అక్కడ ఫైనాన్షియల్గా భార్య దగ్గర నుంచి రావాల్సి వచ్చింది. ఆ అమ్మాయిని మనం ఎంతసేపు అబ్జర్వ్ చేస్తే మనకు అర్థమయ్యేది కుటుంబాలకి రెస్పెక్ట్ ఇస్తుంది, సొసైటీకి రెస్పెక్ట్ ఇస్తుంది. అవసరమా ఆవిడకి అంటే అవసరం కూడా లేదండి. ఒక ఈ రోజున బ్లాక్గా ఉంది కాబట్టి అనే కలరు డిస్క్రిమినేషన్స్కి పెద్ద ఇంపార్టెన్స్ ఎవరు ఇవ్వట్లా. ఎవరి టాలెంట్లో వాళ్ళు పైకి వస్తున్నారు, ఎవరి ఇదిలో అది నడుస్తున్నారు. అమ్మాయి చదువుకున్న డిగ్రీకి, అమ్మాయికి ఉన్న బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీకి ఆఫ్టర్ ఆల్ ఇతను అతను వదిలేయడం కానీ నిలబడడం కానీ, కానీ అమ్మాయి పెరిగిన విధానం సొసైటీకి సాంప్రదాయాలకి రెస్పెక్ట్ ఇచ్చే వ్యవహారం, అది ఇతనికి చాలా అదృష్టం అయిపోయింది. అట్లా అని పోనీ అలా ఉండనిచ్చేసి ఆ అమ్మాయిని తన ఎంజాయ్మెంట్లు తను చూసుకుంటే ఆ అమ్మాయి అలా కూడా ఇతన్ని యాక్సెప్ట్ చేస్తుంది. నా భర్త నా భర్త నాకు గొప్ప, ఏదో ఒక అమ్మాయిని వేరే ఉంచుకున్నాడేమో, ఇవాళ కాకపోతే రేపైనా వచ్చేస్తాడని. కానీ ఇతను చేసింది ఏంటి, శారీరకంగా మానసికంగా హింసించడంతో పాటు ఇన్సల్ట్ చేయడంతో పాటు ఒక అక్రమ సంబంధం పెట్టుకొని లెవెల్తో మాట్లాడుతున్నాడు. ప్రేమతో ఏమైనా చేస్తే అమ్మాయి ప్రేమకు పడిపోయే టైపు. అంటే నాలుగు పాయింట్లలో ఐదో పాయింట్ కూడా పడిపోయేది, ఈయన ఎంజాయ్మెంట్లు తీరేవి. ఇక్కడున్న క్రూయాలిటీ మెంటాలిటీకి ఇతను ఏంటంటే ఆ అమ్మాయి అలా అన్నా అలా మూలపడి ఉంటుంది, నన్ను వీళ్ళు ఏం చేస్తారులే అన్న ఒక ఉద్దేశంతో అతను బిహేవ్ చేసిన విధానం ఈ రోజున అతను గొయ్య అతనే తవ్వుకున్నాడు. ఎంత అమ్మాయి చెప్తున్నవి కొన్ని మాటలు అమ్మాయి ఏడుస్తున్న విధానానికి ఆఫ్టర్ ఆల్ ఇతన్ని ఒక చీల్చి చెండాలాడాలంటే ఇక్కడ దాకా రావాల్సిన అవసరంలా. ఇక్కడ దాకా ఎందుకు వచ్చారంటే ఇప్పటికైనా ఈయనకి ఎవ్వరికీ తెలియకుండా మా ఆయన పరువు మా కుటుంబ పరువు పోకుండా ఇక ఏదో ప్రాబ్లమ్ సాల్వ్ చేసి ఈ అమ్మాయిని కట్ చేసేస్తారేమో అని. ఫోర్ పాయింట్స్ ఆవిడ దగ్గరే ఉన్నాయి కాబట్టి మనం ఆవిడకి పంపించాలి రూల్ ప్రకారం, ఈయనకి గడ్డి పెట్టి. కానీ మనం ఎన్నిసార్లు పంపించినా ఈయన ఇటే వెళ్తాడు.
ఇటే వెళ్ళడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎప్పటిదాకా వీళ్ళిద్దరికి ఇంకా మోజు కంప్లీట్ అవ్వాల. ఇక్కడ ఆల్రెడీ ప్రెగ్నెన్సీ వచ్చింది, వాళ్ళ కుటుంబ సభ్యులకి తెలియదు, ఈయన ఇంట్లో వాళ్ళకి ఇంకా చెప్పలేదు. ఇప్పుడు డెసిషన్ తీసుకోవాల్సింది సునీతానండి. ఎందుకంటే ఇతన్ని అడగటం వేస్ట్. ఇతను ఒక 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 మనిషిగా పనికిరాని వ్యక్తి. నిజంగా అబ్బాయికి ఇష్టము, కలర్ నచ్చలేదు అంటే కుటుంబ జనాభా కోసం, డబ్బు కోసం పెళ్లి చేసేసుకున్నాడని మనం అనుకుందాం. మానవత్వం ఒకటి ఉంటుందిగా, తనకంటూ ఒక సెల్ఫ్ ఇది ఉండాలిగా. అమ్మాయిని టచ్ చేయకూడదు. ఇష్టం లేని అమ్మాయిని ఎట్లా టచ్ చేస్తాడు? ఏ సిచ్యుయేషన్లో అన్నా వాడుకుంటున్నాడు. మన ముందు ఓపెన్గా మాట్లాడుతున్నాడు, నాకు అమ్మాయి కావాలండి అని. ఇంకా ఇంకెందుకు కావాలి భార్య? ఆ అత్త మామలకి సేవలు చేయడానికి ఆ పనులు ఆ అమ్మాయి చేస్తుంది, కోసం కావాలి ఆ పని ఆ అమ్మాయి చేస్తుంది. ఇంకే ఎందుకు ఆ అమ్మాయి అవసరం లేదు ఇతనికి? అన్ని రకాల అన్ని రకాల పాత్రలు అమ్మాయి పోషిస్తున్నప్పుడు ఆ అమ్మాయిని తీసి పక్కన పడేస్తా పక్కన పడేస్తానంటే దానికి తగ్గ పనిష్మెంట్ పడాలి ఇతనికి. ఆవిడ గౌరవంగా వదిలేసి వెళ్ళిపోతే బెటర్, కానీ ఆ అమ్మాయిని చీట్ చేసి నరకం చూపించి వదిలేస్తాను అంటే ఎందుకు? ఆ అమ్మాయి కూడా హ్యూమన్ బీయింగ్, మనిషేగా. డబ్బు ఇచ్చి కొనుక్కుంది ఇతన్ని. వస్తువుని వాడినట్టు వాడితే ఒక మూల పడి ఉంటాడు ఇప్పుడు. కానీ అతనికి రెస్పెక్ట్ ఇవ్వాలి. అతనికి ఒక సింహాసనం వేసి కూర్చోబెట్టింది ఎదురు. ఇంకా గౌరవం గురించి ఆలోచిస్తున్నారు సునీత గారు, మీరు మారాలి.
మేడం.
మీకు ఎక్కడా కూడా ఎవరో ఒక, నేను ఆ డైలాగ్ అనట్లా, లాంటి వ్యక్తి, కుక్క లాంటి వ్యక్తి కుక్కలు వాగాయి అనుకుంటే colour discrimination I P C section three fifty four three fifty త్రీలో చాలా సీరియస్ పనిష్మెంట్. మీరేసే ఫోర్ నైంటీ ఎయిట్ ఏలు, టీవీసీలు, ఎంసీలు పక్కన పెడితే నువ్వు భార్యగా ఉండగా ఇంకొక అమ్మాయిని సెకండ్ మ్యారేజ్ చేసుకోవడం bigamy case.
Okay madam.
More than seven years punishment, వీళ్ళిద్దరూ జైలుకి వెళ్ళబోతున్నారు.
Okay madam.
రెండు, కలర్ డిస్క్రిమినేషన్లో ఇంత హైలైట్ చేసి చెప్తుంటే మేబీ ఆ టైంకి కోర్టులోనో పోలీస్ స్టేషన్లోనో వాళ్ళు అనుకోకపోవచ్చు. కానీ మీరు ఇక్కడ ఈ వీడియో చూస్తే రియాలిటీ. ఎందుకంటే నువ్వు బయటికి చెప్పకుండా సమస్యని సాల్వ్ చేసుకోవాలనుకునే దానివి నిజమే మాట్లాడతావు. ఇక్కడికి వచ్చి అబద్ధాలు క్రియేట్ చేసి మాట్లాడాల్సిన అవసరం మీకు లేదు. కాబట్టి ఈ వీడియో కూడా నిజంగా కలర్ డిస్క్రిమినేషన్ జరిగింది అనటానికి మీకు ప్లస్ పాయింట్ కింద యూజ్ అవుతుంది. మేమే ఈ ప్రాబ్లం ఇక్కడ సాల్వ్ చేయాలంటే ఈ అబ్బాయి నాలుగు తిట్టి, అమ్మ ఇట్లా కాదు తప్పు తప్పు అని చెప్పి నీకు ఇచ్చి పంపిస్తామమ్మా, ఈ అమ్మాయి ఏం డెసిషన్ తీసుకోవాలో తనకేమైనా ఫైనాన్షియల్ సెటిల్మెంట్ చేసి పంపిస్తాం. కానీ ఈ స్టేజ్ అది కాదు ఈ కేసులో. ఎందుకు అంటే ఇతను మాట్లాడిన విధానం, ఇతను బిహేవ్ చేసిన విధానానికి సీరియస్ పనిష్మెంట్లు పడాల్సిన కేసు. ఆవిడని అడిగితే నాకు ఆ భర్త కావాలండి అంటుంది. తన దృష్టిలో ఫస్ట్ భార్య ఉందని తెలియదు, ఆ అమ్మాయిని కూడా చీట్ చేసినట్టే. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏం చేస్తారు, ఆ అమ్మాయి ఏం చేస్తుంది అనేది ఆ అమ్మాయి పర్సనల్ డెసిషన్. ఎందుకంటే ఆవిడ కేసులే వేసుకుంటుంది, ఆయనతోనే ఊరేగిద్దా, ఇలాంటి చీటర్తో ఊరేగిద్దా అని. ఎందుకంటే ఒక అమ్మాయిని ఒక అమ్మాయిలాగా చూడలా, ఒక హ్యూమన్ బీయింగ్గా చూడలా. అలాంటి వ్యక్తికి పనిష్మెంట్లు పడాల్సిందే. మేము అతని ప్రాబ్లం సాల్వ్ చేయాలని అనుకోవట్లా, మీ ప్రాబ్లం మేము సాల్వ్ చేయాలని అనుకోవట్లా. మీరు వేసే కేసులు అత్తమామల దగ్గరికి వెళ్ళండి, ఇంటి వా ఇంటి దగ్గరికి వెళ్ళండి, మీ పేరెంట్స్ని వాళ్ళని మీ ఇంటికి పిలిపించండి రేపే మీ అత్తగారింటికి. మొత్తం ఈ ఎవిడెన్స్తో సహా మీరు పంచాయతీ పెట్టండి. వాళ్ళు ఖచ్చితంగా మీ ఆయన్ని ఇంట్లో నుంచి బయట తరిమేస్తారు. నిన్ను ఉంచుకోవాలనే చూస్తారు మీ అత్తమామ. ఉంటావా ఉండవా అనేది నీ పర్సనల్ రిస్క్. అర్థమవుతుందా? ఒకవేళ మీ పేరెంట్స్ ఇతనే లేనప్పుడు వాళ్ళ దగ్గర నువ్వు ఉండడం ఎందుకమ్మా అంటే, మీరు మీ పేరెంట్స్ ఇంటికి వెళ్ళి మీ అత్తమామల తప్పు లేకపోయినా పెంపకం కరెక్ట్గా లేదు, ఇలాంటి కొడుకుని కనినందుకు ఇలాంటి కడుకు ఆలోచనలు ఉన్న కొడుకుని, ఎందుకంటే అబ్బాయి ఇంకో అమ్మాయిని లవ్ చేయొచ్చు, పెళ్లి చేసుకోవచ్చు, అది వాళ్ళ పర్సనల్స్. అప్పుడు ఏదో మంచితనంగా మా అమ్మ నాన్న సొసైటీలో ఇలా ఉండాలని చెప్తాం. అతనిలో ఉన్న క్రూయాలిటీ ఉంది చూసారా? కలర్ నచ్చలేదు కానీ కావాలి, కలర్ నచ్చలేదు పిల్లల్ని కంటాడు, అవమానిస్తాడు, కొడతాడు. ఇవి తగ్గాలి. రేపొద్దున ఈ అమ్మాయి మీదో ఇంకో అమ్మాయి మీదో కాడు. అతని బిహేవియర్ అంటే ఒక మృగాన్ని మనం బయటకు పంపిస్తున్నట్లు లెక్క. ఆడవాళ్ళంటే రెస్పెక్టే లేదు, అందం తప్ప. ఆ అమ్మాయి అమ్మాయికి రేపు ఏదన్నా అవుతుంది, అందం పోతుంది. నిన్ను కూడా అంతే. నీకేమన్నా అర్థమవుతుందా ఈడెంత క్రూయల్గా ఉన్నాడు ఈ అబ్బాయి అని? అందానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. నీ కలర్ ఉన్నంత వరకే. ఈ రోజున ఏ అందం అన్నా టెంపరీనే తల్లి. మానసిక అందం ఇంపార్టెంట్, టాలెంట్ ఇంపార్టెంట్. ఆ అమ్మాయి నీకంటే వంద రెట్లు టాలెంట్తో ఉంది. అర్థమవుతుందా? ఆవిడనే బయట పడేశాడు. నువ్వెంత తెల్ల కలర్ వేసుకొని ఉద్ధరిద్దామంటే నిలబడేది కాదు. ఇలాంటి వ్యక్తి అవసరమా లేదని మీరు పర్సనల్గా ఆలోచించుకోండి అమ్మ చంద్రకళ గారు. మిమ్మల్ని మేమేం అనట్లేదు ఇక్కడ, ఎందుకంటే మీకు స్టోరీయే తెలీదు. తెలియని స్టోరీ వేరే స్టేట్ నుంచి వచ్చావు, మోసపోయావు, నీ అందం నీ కలర్ చూసి నిన్ను ట్రాప్ చేశాడు ఒక రకంగా. కానీ ఇతనికి సీరియస్ పనిష్మెంట్ పడుతుందమ్మా. నువ్వు అతనితో ఉంటావా ఉండవా మాకు అనవసరం. నాన్న సునీత గారు, మీరు రేపు మార్నింగ్ ఇంట్లో అందరికీ చెప్పండి, ఇక్కడ మేము ఈ ప్రాబ్లం సాల్వ్ చేయాలని అనుకోవట్లా. అతను కోర్టుల చుట్టూ తిరగాల్సిందే. మీకు భర్త కావాలి అనుకుంటే జీవితకాలం భర్త ఉంటాడు. ఎందుకంటే మీ కేసులో ఇతనికి డైవర్స్ రావు.
ఓకే.
మీరు వేసే బైగామీ కేసు, నేను ఇందాక చెప్పిన three fifty four discrimination case, ఇవన్నీ కలిపి ఒకే కేసులో వస్తాయమ్మా. చాలా సీరియస్ పనిష్మెంట్స్ కూడిన కేసు. మెయింటెనెన్స్ డీవీసీ కూడా వేయండి. మీ హక్కు ఇతన్ని టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ కోర్టుల చుట్టూ తిప్పేంత. ఎక్కడున్నా పట్టుకొని వస్తారు. ఏదైనా యాన్సిస్టర్స్ ప్రాపర్టీస్ ఉంటే పిల్లల పేరు మీద, పిల్లోడి పేరు మీద రాయించండి. ఇలా మీ ఇంట్లో వాళ్ళు ఓ నాలుగు పీకిన తర్వాతే పోలీస్ స్టేషన్కో కోర్టుకో వెళ్తారు, వెళ్ళనివ్వండి. ఇది బెటర్ సజెషన్. సరేనా? ఆల్ the best నాన్న, జాగ్రత్త.
ఓకేనండి సునీత గారు, మేడం చెప్పినట్టు చేయండి, మీరు హ్యాపీగా ఉండండి. Thank you. వెళ్ళినాయన
నీతో నేను మాట్లాడట్లేదమ్మా, ఎందుకంటే నీలాంటి వ్యక్తి నాతో అసలు నా మాటలు వినే అర్హత కూడా నీకు లేదేమో అని నా ఉద్దేశం. నువ్వు మనిషిగా ఉండుంటే నీకు కొంచెం బుద్ధి చెప్పేదాన్ని. నువ్వు మనిషి కాదు. మీరు కోర్టుల చుట్టూ తిరగాలి, తిరగండి.
వెళ్ళండి. కరెక్ట్గా రాంబాబుకి ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలో కరెక్ట్గా చెప్పారండి మీరు. Thank you so much అండి.
madam, వీళ్ళ ముగ్గురు ఒక గ్రూ గ్రూప్ అనుకుని ఎందుకు వచ్చారు అంటే, ఆ అమ్మాయి కుటుంబం పరువు పోకూడదని. ఈ అమ్మాయి అవసరానికి ఏదో ఒకటి వాళ్ళకి ఆ అమ్మాయికి ఏదో ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేసేస్తారేమో, ఎందుకంటే మేమిద్దరం కలిసి ఉందాం అనుకుంటున్నాం కదండి. కాదండి, కొన్ని కేసులు కోర్టుల చుట్టూ తిరగాల్సిందే, తిరిగితేనే వీళ్ళకి బుద్ధి వస్తుంది.
డెఫినెట్గా అండి, మీరు అది చెప్పడమే కరెక్ట్. ఎందుకంటే రేపటి రోజు బాడీ షేమింగ్ చేసినా లేదంటే కలర్ షేమింగ్ చేసే వాళ్ళకి ఇది కరెక్ట్గా బుద్ధి వచ్చేటటువంటి కేసు అని అనుకుంటున్నాను నేను. కరెక్ట్గా చెప్పారు. Thank you so much advocate గారు. Thank you so much doctor గారు.
Thank you so much. మరో కథతో మళ్ళీ కలుద్దాం.
హలో అండి, నేను మీ శ్రీవాణి. Idhi Katha Kaadhu Jeevitham కార్యక్రమాన్ని అందరికన్నా ముందుగా మీరు చూడాలి అనుకుంటున్నారా? అయితే ఇమీడియట్ గా హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి, అది కూడా ఫ్రీగా. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ మీ అందరికి ఇంకో సీక్రెట్ చెప్పనా? ఇలా రండి. Yes, Hit T V app download చేసుకున్న వాళ్ళకి వన్ థౌసండ్ నుంచి వన్ లాక్ వరకు లక్కీ డ్రాస్ అనేది తీయడం జరుగుతుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇమీడియట్ గా హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.